హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to manasuna manasu. ఈరోజు కథ కాంట్రాక్ట్ పెళ్ళి. ఇక కథలోకి వెళ్దామా మరి? తన మనసులో నువ్వే ఉన్నావురా, తను నిన్ను చాలా ఇష్టపడుతుంది, తను నిన్ను అన్న మాటలు ఓర్చుకోవెందుకు? నువ్వు అన్ని తప్పులు చేశావు కాబట్టే తనకి నీ మీద నమ్మకం కూడా నువ్వే కలిగించాలి. నీ మీద నమ్మకం కుదిరేదాకా నువ్వు భరించాల్సిందే. నువ్వు లిల్లీతో కూడా కొంచెం జాగ్రత్తగా ఉండు అని అంటారు రాజేశ్వరీదేవి గారు. వాళ్ళ నానమ్మ చెప్పింది విని ప్రభాస్ తన మనసు మార్చుకుని మళ్ళీ ప్రవళిక ఉన్న గదిలోకి వెళ్తాడు. ప్రభాస్ ప్రవళిక గదిలోకి వెళ్ళేసరికి తను ఏడుస్తూ ఉంటుంది. ప్రభాస్ని ప్రవళిక దగ్గరికి వెళ్ళి తనని నిదానంగా నుంచోపెట్టి తన గుండెలకు హత్తుకుంటాడు. ప్రవళిక, నేను ఏ తప్పు చెయ్యలేదు, నన్ను నమ్ము. నువ్వు నా జీవితంలోకి వచ్చాక నువ్వు నా ప్రాణం అయిపోయావు. నువ్వు లేకుండా నేను బ్రతకలేను ప్రవళిక అని తనని హత్తుకుంటాడు ప్రభాస్. ప్రవళిక అలాగే తన గుండెల్లో ఒదిగిపోయి ఏడుస్తూ ఉంటుంది. ప్రవళికను నిదానంగా పైకి లేపి ప్రభాస్ తన పెదవులను ముద్దాడుతాడు. అలా ప్రవళిక పెదాలను ముద్దాడిన ప్రభాస్ ఒక ఐదు సెకండ్స్ల తర్వాత తనను విడిచిపెట్టి, నన్ను నమ్ము ప్రవళిక, నేను నిన్ను తప్ప ఇంకా ఏ ఆడదాన్ని ముట్టుకోలేదు నీ మెడలో తాళి కట్టినప్పటి నుంచి అని అంటాడు ప్రభాస్. అలా కొన్ని రోజులు గడుస్తూ ఉంటాయి. మరోపక్క లిల్లీ ప్రభాస్ని తన వైపు తిప్పుకోవడానికి చాలా ట్రై చేస్తూ ఉంటుంది. కానీ ప్రభాస్ తనకి ఎక్కడా ఛాన్స్ ఇవ్వడు. అలా కొన్ని రోజులు గడుస్తూ ఉంటాయి. అలా కొన్ని రోజుల తర్వాత ప్రభాస్ని కలవడానికి ఒక ఆవిడ వస్తుంది. తనని చూసిన ప్రవళిక తన దగ్గరికి వెళ్ళి, ఎవరండి మీరు అని అడుగుతుంది ప్రవళిక.
నేను ప్రభాస్ని కలవడానికి వచ్చాను అని అంటుంది ఆ అమ్మాయి. సరే కూర్చోండి, నేను తనను పిలుస్తాను అని చెప్పి ప్రవళిక ప్రభాస్ని పిలుస్తుంది. ప్రభాస్ కిందకొచ్చి ఆ అమ్మాయిని చూసి సరిగ్గా గుర్తుపట్టడు. చెప్పండి మేడం, ఏం కావాలి, ఎవరు మీరు అని అడుగుతాడు ప్రభాస్. అప్పుడు ఆ అమ్మాయి, మీరు నేను ఒక వన్ ఇయర్ బ్యాక్ కలిశాము అని అంటుంది. అప్పుడు స్టోరీ ఇంకా ఉంది ఫ్రెండ్స్. ప్లీజ్ ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.